విఘ్నేశ్వరుని యొక్క వ్రతం ఆచరించిన తర్వాత వినాయక నిమజ్జనం గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విఘ్నేశ్వరుని గనక మనం నిమజ్జనము చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ఆచరించాలి. వినాయక వ్రతాన్ని ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఈ రోజుల్లోనే గణేశుణ్ణి నిమజ్జనం చేయాలి. అంటే ముఖ్యంగా ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిదిలో చేయడం ఉత్తమం. అందులోనూ మంగళవారం, శుక్రవారం లేకుండా చూసుకోమని కూడా శాస్త్రం చెప్పింది. అలాగే విఘ్నేశ్వరుని ఈ సమయాల్లో నిమజ్జనము చేసేటప్పుడు విఘ్నేశ్వరుని విగ్రహాన్ని తీసుకువెళ్ళేటప్పుడు మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. తటాకాలలో, నదీ పరివాహక ప్రాంతాల్లో లేదా సముద్రంలో, సముద్ర ప్రాంతాలు నదులు లేనటువంటి వారు, తటాకాలు వంటివి లేనటువంటి వారు ఇంటిలో కొత్త కుండలో కానీ, బిందెలో కానీ, ఒక బకెట్లో కానీ స్వచ్ఛమైన నీళ్లను పోసి ఆ యొక్క విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసి ఆ నీటిని మొక్కలకి పోసి పోయడంతో కూడా ఈ నిమజ్జన ప్రక్రియను కొన్ని ప్రాంతాల్లో ఆచరిస్తారు. ఈ రకంగా వినాయకుడిని నిమజ్జనం చేయాలి. విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు భక్తితో చెయ్యాలి. కాళ్ళకి చెప్పులు కూడా ఉండకూడదు. ఎటువంటి సౌండ్లకి వాటికి దూరంగా ఉండాలి. ఆట పాటలు లాంటివి ఇతరు ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఆ యొక్క నిమజ్జనం ఉండాలి. భక్తి శ్రద్ధలతో చేయాలి. విఘ్నేశ్వరుని యొక్క నామస్మరణతో చేయాలి. ఈరోజు ఉప ఆవాసం చేయాలి. విఘ్నేశ్వరుడికి దగ్గరగా ఆవాసం చేయాలి. ఏది పడితే అది తినడం, ఏది పడితే అది తాగి నిమజ్జన ప్రక్రియ వంటివి చెయ్యకూడదు. పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, మోక్షానికి సంపాదించుకోవడానికి విఘ్నేశ్వరుని భక్తితో పూజించాలి తప్ప, భక్తితో నిమజ్జనం చేయాలి తప్ప, మీరు ఏది పడితే, ఏ ద్రవాన్ని పడితే ఆ ద్రవాన్ని తాగేయడం, ఏది పడితే అది తినేస్తూ ఆచరించేటువంటి విషయం కాదని ఒక్కసారి ప్రేక్షకులకు సూచిస్తూ విఘ్నేశ్వరుని నిమజ్జనాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. అలాగే విఘ్నేశ్వరుని నిమజ్జనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆ రోజు ఆహార నియమాలన్నీ పాటించాలి. మీరు ఏమీ స్వీకరించకూడదు. ఒకవేళ ఏదైనా మీకు ఆరోగ్యపరంగా ఇబ్బందికరంగా ఉంటే విఘ్నేశ్వరుడికి సమర్పించిన ప్రసాదాన్ని నివేదనగా తీసుకోవచ్చు. ఈ రకంగా భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జన కార్యక్రమాన్ని ఆచరించి వినాయకుని యొక్క ఆశీర్వచనం పొందాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక వ్రత ఫలితం మీకు కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.